నమస్కారము. విద్యార్థుల జ్ఞాన ప్రాప్తి కోసం రోజు పడుకునే ముందు రెండు భగవద్గీత శ్లోకాలు వినవలసిందిగా మనం ఈరోజు 15, 16 శ్లోకాలు. యం హీనా వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోన్త్వస్త్వనయో స్తత్వదర్శిభిః. తాత్పర్యము: పురుషశ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఈ మాత్రాస్పర్శములు సుఖదుఖముల యందు సమబుద్ధి కలిగిన ఏ ధీర పురుషుని బాధించలేవో అట్టివాడు కదా మోక్షము నొందుటకు అర్హుడగును. లేనిది ఉండేది లేదు, ఉన్నది లేకపోయేది లేదు. ఈ రెండింటి యొక్క తత్వము జ్ఞానులచే దర్శింపబడినది. సర్వే జనా సుఖినో భవంతు.